ఈ జ్యోతిష్ శాస్త్రం అనేది ఇప్పుడున్న మోడర్న్ జనరేషన్ మా అందరికీ కూడా ఆ జ్యోతిష్ శాస్త్రం యొక్క పాత్ర ఏంటి అంటే, చాలామందికి మా రాశి ఏంటి, మా ర- నక్షత్రం ఏంటి, నక్షత్రం పాదం ఏంటి, గ- గణం ఏంటి, ఇలాంటివి ఏవి ఐడియా ఉండవు.
అవును,
అంటే పెళ్ళి దాకా వచ్చేసే వరకు కూడా ఇవి వీటన్నిటి గురించి తెలుసుకొని ఏం చేస్తాం, దానివల్ల ఉపయోగం ఏంటి అని అనుకుంటాము.
అవును,
సో వీటి గురించి మే- ఎంతవరకు తెలుసుకోవాలి, జ్యోతిషం యొక్క పాత్ర ఏంటి?
అవును. ఒకటేనమ్మా, ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు అనుకోండి, మీరు ఏం చేస్తారు? ఫస్ట్ అసలు ఆ బిజినెస్కి ఎంత డిమాండ్ ఉంది, లేకపోతే ఆ బిజినెస్కి ఎంత కాంపిటీషన్ ఉంది, జనాలకి ఆ సర్వీసెస్ మీద ఎంత అవగాహన ఉంది, ఉన్న దాంట్లో మనం ఎలా వెళ్తే మనం సక్సెస్ అవ్వగలమో ఒక ఒక మెథడ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక మీరు ఒక క్యాలిక్యులేషన్ వేసుకుంటారు, ఒక ఒక లెక్క రాసుకుంటారు, అవునా? అంటే మీరు ఒక బిజినెస్ చేయడానికి ఎలా అయితే రాసుకుంటారో దాని ఒక ఫార్ములా బేస్లో మీరు ఎలా వెళ్తారో, జ్యోతిష్ శాస్త్రానికి కూడా ఈ జీవుడు హ్యాపీగా ఉండడానికి, మనకు హ్యాపీనెస్ ఎప్పుడు కోల్పోతామంటే ధనాన్ని కోల్పోయినప్పుడు, మానసికంగా ఇబ్బంది పడ్డప్పుడు, అనారోగ్యంగా బాగోలేనప్పుడు, శత్రువులు ఎక్కువగా ఉన్నప్పుడు మనం బాధపడుతూ ఉంటాం.
అవును. ఉమ్. ఆరోగ్య సమ అవును. అవును.
అసలు ఇవేవి నీకు కలగకుండా ఉండాలంటే నువ్వు ఏ మార్గంలో వెళ్తే, చిన్నప్పుడు ఏది చదువుకుంటే నీ లైఫ్ బాగుంటుంది, నువ్వు ఎలాంటి పార్ట్నర్ని వివాహం చేసుకుంటే నీ లైఫ్ బాగుంటుంది, నువ్వు ఏ దిశలో నివసిస్తే నీ లైఫ్ బాగుంటుంది, మొత్తము చెప్పేది ఏంటంటే జ్యోతిష్ శాస్త్రం అంతా కూడా నువ్వు హ్యాపీగా ఉండడానికి, నువ్వు ఈ పూర్వజన్మ కర్మను నువ్వు అర్థం చేసుకుంటూ ఉండడానికి ఎలా జీవించాలో చెప్పేది జ్యోతిష్ శాస్త్రం.
ఉమ్.